జంగారెడ్గూడెం ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో మరోసారి వారి ప్రతిభను కనబరిచారు ఇండియన్ టాలెంట్ ఒలింపియాడ్ లో రాష్ట్ర స్థాయి అవార్డులు సాధించారు విద్యార్థులు చూపిన ప్రతిభకు స్కూల్ యాజమాన్యం గోల్డెన్ స్కూల్ అవార్డు బెస్ట్ కోఆర్డినేటర్ అవార్డులను పొందారు ఈ నేపథ్యంలో విద్యార్థులను స్కూల్ యాజమాన్యం అభినందించారు ఈ సందర్భంగా స్కూల్ అకాడమిక్ డైరెక్టర్ సుభాష్ రెడ్డి మాట్లాడుతూ మ్యాథ్స్ ఒలింపియాడ్ లో ఎన్ హేమంత్ మెడల్ తో పాటుగా పన్నెండు వందల రూపాయల క్యాష్ అవార్డు సైన్స్ ఒలింపియాడ్ లో కె ఫణిష్ సోమిరెడ్డి మెడల్ తో పాటుగా వెయ్యి రూపాయల క్యాష్ అవార్డు పొందారని అన్నారు వీరితో పాటుగా శివనాథ్ డింపుల్ వర్షిత్ రాజ్ ప్రజ్ఞత సరోజ్ లు ఎక్సలెన్స్ మెడల్స్ చేసుకున్నారని అన్నారు తమ విద్యార్థులు ఇంతటి విజయాన్ని సాధించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు అనంతరం స్కూల్ ప్రిన్సిపల్ సరోజారెడ్డి మాట్లాడుతూ ఈ విజయం సాధించిన విద్యార్థులను వారికి శిక్షణ ఇచ్చిన ఉపాధ్యాయులను అభినందించారు ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్లు సత్యనారాయణ రెడ్డి సింధుషార్ రెడ్డితో పాటుగా ఉపాధ్యాయు Uh, we are very happy and proud to give away the prizes to all the winners in the Indian Talent Olympiad conducted for the year 2024 25. Our students have actively participated in the IT work competitions. Uh, they got qualified from the prelims round and they have written the final round at the end of last year and they have secured wonderful prizes. We are very proud to announce that uh, N. Hemanth got a state uh, top award and a, was awarded a scholarship of 1200 rupees. Brilliant performance in uh, Maths Olympiad and uh, K. Fanish also got a state topper with the scholarship of 1000 rupees uh, in Science Olympiad. And we also have four other brilliant winners who got Golden Excellence Medal awards Varshith, Dimple, uh, Sivanag, and Pragnya, They all have secured wonderful medals. We also want to thank uh, ITO for giving such wonderful prizes to our Pratibha students. Also, want to thank all our maths, English, science, social, arts, and other teaching staff for coordinating so well and encouraging so many students to actively participate in these competitions. Competitions like these will help the students to develop their critical thinking, logical skills, and uh, analytical ability, which will help them to do very well in the future. So, I once again congratulate all the winners for these wonderful medals and wishing all the best for the future. ఇక్కడ ఇండియన్ టాలెంటెస్ట్ లో మా చిన్నారులు ఇంత అద్భుత ప్రతిభ కనపరచడం చాలా ఆనందంగా ఉంది మాకు ఎందుకంటే మ్యాథ్స్ సైన్స్ ఇంగ్లీష్ ఇది వీటిలో చాలా చక్కగా ప్రతిభ కని స్టేట్ టాపర్స్గా నిలబడి వీళ్ళు మెడల్స్ అదేవిధంగా క్యాష్ అవార్డ్స్ కూడా గెలుచుకోవడం చాలా గర్వంగా మేము అందరం కూడా చాలా ఫీల్ అవుతున్నాం దీనికి కోచింగ్ ఇచ్చిన అకాడమీ డైరెక్టర్ సుభాష్ సార్ అదే విధంగా టీచర్స్ కూడా మీరు ధన్యవాదాలు తెలియజేస్తుంది ఐ వెరీ హ్యాపీ టు గెట్ స్కాలర్షిప్ థ్యాంక్ యూ సార్ అండ్ మ్యామ్ హై ఐఎమ్ హేమంత్ ఐ వెరీ హ్యాపీ టు గెట్ స్కాలర్షిప్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు గెట్ దిస్ మెడల్ ఇన్ ఎక్సలెన్స్ Thanks to my teachers and ITO for conducting this type of programs.